Om Sai Om Sai ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు గాయత్రి దేవి అవతారం. గాయత్రి దేవి అవతారం రోజు నేను ఇలా పూజ చేసుకున్నాను. ఇదిగోండి చూడండి, చామంతి పూలు, గులాబీలు, పసుపు చామంతి వీటితోటి నేను ఈరోజు అమ్మవారికి పూజ చేసుకున్నాను. దేవుళ్ళందరికీ పూలు పెట్టి చక్కగా అలంకరించుకున్నాను. ఇదిగోండి, అలంకరించి అరటిపళ్ళు స్వామివారికి అరటిపళ్ళు ప్రసాదంగా పెట్టాను. ఇగో గాయత్రీదేవి అష్టోత్తర శతనామావళి చదువుతూ కుంకుమ పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని ఇక్కడ అమ్మవారి దగ్గర అందంగా అలంకరించాను. ఈ దేవీ నవరాత్రుల్లో విజయవాడలో కనకదుర్గమ్మ తల్లికి ఎంతో ఎంతోమంది భక్తులు వచ్చి చాలామంది చక్కగా అమ్మవారిని దర్శించుకొని పూజలు చేయించుకొని అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. ఇంద్రకీలాద్రి మొత్తం కిటకిటలాడుతూ ఉంటుంది ఈ సమయంలో. దేవీ నవరాత్రులు అంటే అది ఒక పండగలాగా ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు మనకి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలన్నీ ఈ తొమ్మిది రోజులు చేస్తారు. చక్కగా ఉదయాన్నే తలస్నానం చేసి ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేసి అమ్మవారికి ప్రసాదాలు చేసుకొని నైవేద్యం సమర్పిస్తారు. నేను ఇదిగోండి ఈరోజు చక్కెర పొంగలి చేశాను అమ్మవారికి. శుక్రవారం అని చెప్పి నేను చక్కెర పొంగలి చేశాను. దసరా రోజు పండగ రోజు మా ఊరు వెళ్తాము, అందుకని నేను ఈరోజు శుక్రవారం అమ్మవారికి ఇంట్లో పొంగలి నైవేద్యం సమర్పించుకున్నాను. వండి చూడండి. నా వీడియోస్ కనుక మీరు మొదటిసారి చూస్తుంటే నా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం అమ్మవారికి సాంబ్రాణి ధూపం సాంబ్రాణి ధూపం వేద్దాము. అమ్మవారికి చాలా ఇష్టం సాంబ్రాణి ధూపం అంటే. ఇగోండి సాంబ్రాణి ధూపం వేస్తాం. ఈరోజు రెండవ రోజు గాయత్రీదేవి అవతారము కాబట్టి గాయత్రీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కూడా చదువుకున్నాను ఈరోజు లక్ష్మీ వారం అని చెప్పి, లక్ష్మీదేవిది కదా ఈరోజు శుక్రవారం రోజు. ఇంగోండి ఇట్లా అమ్మవారికి సాంబ్రాణి ధూపం సమర్పించాను. ఈ దేవీ నవరాత్రుల్లో ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజులు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ఎంతో బాగా పూజలు చేసుకుంటారు. అమ్మవారిని కోరికలు కోరుకుంటూ పూజలు చేసుకుంటూ ఉంటారు. అమ్మవారికి ఎన్నో రకాల ప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తుంటారు. గుళ్ళల్లో కానీ ఇళ్ళల్లో కానీ చక్కగా ప్రసాదాలు చేస్తూ భజనలు చేస్తూ అంతా చాలా చక్కగా భజనలు చేస్తూ ఉంటారు.
ఇప్పుడు అమ్మవారికి మనం ప్రసాదం సమర్పించాం కదా, హారతి ఇద్దాము అమ్మవారికి. మంగళం జయ మంగళం శ్రీ దుర్గకు జయ మంగళం, మంగళం జయ మంగళం. ఇలా ఈరోజు రెండవ రోజు గాయత్రి దేవి అవతారము ఇలా పూజ చేసుకున్నాను ఇంట్లో. నా వీడియోస్.